హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు గుడ్ న్యూస్ అండి. ఈ రోజు బంగారం ధర తగ్గింది. గత 3 రోజులుగా పెరిగిన బంగారం ధరలు ఈ రోజు స్వల్పంగా తగ్గాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 100 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 64,700 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 80 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 51,760 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర 110 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 70,580 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 88 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 56,464 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి ధర 100 రూపాయల తగ్గుదలతో 85,500 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గాయండి. అయితే బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు వెంటనే త్వరపడండి ఫ్రెండ్స్. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బంగారం ధరలు అయితే భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. తగ్గినట్టు తగ్గి 3 రోజులు భారీగా పెరిగాయి. అయితే ఈరోజు స్వల్పంగా తగ్గింది. అయితే బంగారం వచ్చేది శ్రావణ మాసం కాబట్టి బంగారం ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి మార్కెట్ నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.